నిండు గర్భవతిగా ఉన్న సీతని రాముడు వనవాసానికి ఎందుకు పంపాడు? దానికి సమాధానం చెప్పనండి అసలు.
గర్భవతి అయిన సీతమ్మని శ్రీరాముడు అడవిలోకి ఎలా పంపించాడు అని ప్రతి నా కొడుకుండే డౌట్. ఫస్ట్ ధర్మం చెప్తా, తర్వాత సూక్ష్మం చెప్తా, వీడియో చివరి దాకా చూడండి. శ్రీరాముడు క్షత్రియుడు, సీతమ్మ అయోనిజ, కానీ పెరిగింది క్షత్రియుడి దగ్గర, జనక మహారాజు దగ్గర. క్షత్రియ ధర్మం రాజ్యం బాగుండాలి, ప్రజలు బాగుండాలి అని. రాజ్యమా సుఖమా, ప్రజల సీతమ్మ అని అనుకుంటే రాజ్యానికి ప్రజలకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి తన భార్యని అడవిలోకి పంపించాడు ఎవడో ఒకడు అన్న మాటకి. అందరికీ అనుమానం ఉంది అని చెప్పి మరి క్వశ్చన్ చేస్తే సీతమ్మ కదా క్వశ్చన్ చేయాలి, శ్రీరాముని ఎందుకు పంపిస్తున్నావు అని చెప్పి. సీతమ్మ ఎక్కడైనా క్వశ్చన్ చేసిందా? చేయలేదు. ఎందుకు అని అంటే సీతమ్మ పుట్టింది అయోనిజగా, పెరిగింది జనక మహారాజు దగ్గర. సుందరకాండలో సీతమ్మే హనుమతో చెప్తారు, మా వివాహం అయ్యాక మేము పన్నెండు సంవత్సరాలు అయోధ్యలో అన్ని ఋతువుల యందు సుఖం అనుభవించాము అని చెప్పి. వనవాసానికి రాకముందు పన్నెండు సంవత్సరాలు అయోధ్యలో ఉంది సీతమ్మ రాముడితో పాటు. క్షత్రియ ధర్మం ఏంటో తనకి కూడా తెలుసు కాబట్టి శ్రీరాముణ్ణి సీతమ్మ ఎప్పుడూ క్వశ్చన్ చేయలేదు. మరి మీరెవర్రా క్వశ్చన్ చేయడానికి రాముని సీతమ్మ విషయంలో? ఇంకా చెప్తా, విశ్వామిత్రుడు శ్రీరాముని తీసుకొని వెళ్ళినప్పుడు తన వంశం గురించి, ఆ వంశంలో వచ్చిన రాజుల గురించి, వాళ్ళు ధర్మాన్ని ఎలా పాటించారు అని పాయింట్ పాయింట్ డీటెయిలింగ్తో చెప్తారు. శ్రీరాముడికి అప్పుడు అర్థమవుతుంది తన వంశం ఎంత గొప్పది, ధర్మం ఎలా పాటించాలి అని చెప్పి.